నహుష రాజుపై అగస్త్య ముని శాపం మరియు అతని మోక్షం. బ్రహ్మముని మనవడు చంద్రవంశానికి చెందిన నహుషుడు చాలా నీతిమంతుడు, గంభీరుడు మరియు చాలా శక్తివంతమైన రాజు. అతను మొత్తం పర్వతాలను మరియు భూగోళాన్ని పరిపాలించాడు. అతని కాలంలో పర్వతాలు మరియు మంచుతో కప్పబడిన భూమిని ఇవాక్షు వంశానికి చెందిన ఒక శాఖకు చెందిన రాజు త్వష్టుడు పాలించాడు. దేవుని దయవల్ల అతనికి చాలా శక్తివంతమైన సన్యాసి మరియు బహుముఖ ప్రజ్ఞ కలిగిన త్రిముఖ కుమారుడు వరం పొందాడు. అతని తండ్రి మహర్షి మరియు అతను అతనికి త్రిశిర విశ్వరూపుడు అని పేరు పెట్టాడు. త్రిశిరుడు తన తాత మార్గదర్శకత్వంలో పెరిగాడు మరియు త్రిశిరుడు కూడా గొప్ప సన్యాసి మరియు యోధుడు అయ్యాడు. తన తపస్సు కారణంగా దేవతల రాజు ఇంద్రుడు త్రిశిరుడు స్వర్గంపై దాడి చేస్తే ఇంద్రుడు ఓడిపోయిన తర్వాత పారిపోవాల్సి వస్తుందని ఆందోళన చెందడం ప్రారంభించాడు. ఈ భయంతో ప్రేరణ పొంది త్రిశిరుడు తపస్సులో నిమగ్నమై ఉండగా అతని మూడు తలలను తన మొండెం నుండి వేరుచేసి చంపాడు. దీనితో కోపగించిన త్రిశిరుడి తండ్రి తపస్సు చేసి వృత్రుడు అనే శక్తివంతమైన కొడుకును పొందాడు. వృత్రుడు తీవ్ర తపస్సు చేసిన తర్వాత బ్రహ్మను ఏ యుద్ధంలోనూ లేదా తడి, పొడి, లోహం మొదలైన వాటితో చేసిన ఏ ఆయుధం ద్వారానూ ఓడిపోకూడదని మరియు ఈ ఆయుధాల వల్ల తాను చనిపోకూడదని వరం కోరాడు. ఈ వరం పొందిన తరువాత వృత్రుడు ఇంద్రుడిపై దాడి చేశాడు మరియు ఓడిపోయిన తర్వాత ఇంద్రుడు పారిపోవలసి వచ్చింది.
దేవతలకు ప్రత్యర్థిగా ఉండటం వల్ల వృత్రుడికి వృత్రాసురుడు అని పేరు పెట్టారు. కానీ వృత్రుడు ఒక ఋషి కుటుంబంలో జన్మించిన ఋషి కుమారుడు. ఇంద్రుడు విష్ణువు వద్దకు వెళ్లి వృత్రాసురుడిని చంపడానికి ఒక మార్గం కోరాడు. దధీచి జీ ఎముకలతో తయారుచేసిన పిడుగును ఉపయోగించి వృత్రాసురుడిని స్నేహితుడిగా చేసుకోవడం ద్వారా మరియు మోసం ద్వారా మాత్రమే చంపవచ్చని విష్ణువు ఇంద్రుడికి చెప్పాడు.
ఇంద్రుడు అలాగే చేసి వృత్రాసురుడితో ఒప్పందం కుదుర్చుకుని అతను సముద్ర తీరంలో నిద్రిస్తున్నప్పుడు తన పిడుగుతో అతన్ని చంపి సముద్రపు నురుగులో కప్పివేశాడు. వృత్రాసురుని హత్య కారణంగా ఇంద్రుడు గొప్ప అపరాధి, స్నేహితుడికి ద్రోహం చేసినవాడు మరియు బ్రాహ్మణుడిని చంపినవాడు అని నిందించబడ్డాడు. ఈ ఆరోపణ తర్వాత ఇంద్రుడు తన సింహాసనంపై కూర్చోలేకపోయాడు. అతను స్వర్గాన్ని విడిచిపెట్టి ఏదో తెలియని ప్రదేశంలో దాక్కున్నాడు. ఈ విధంగా దేవతలు నాయకుడు లేనివాడు అయ్యాడు మరియు అన్ని రాక్షసులు స్వర్గంపై దాడి చేశారు.
రాక్షసులు చాలా భయంకరమైన యుద్ధం చేశారు మరియు నాయకుడు లేని దేవతలను ఓడించడం రాక్షసులకు సులభమైన పని. బ్రహ్మజీ సలహా మేరకు దేవతలు తమ దూత నహుషుడిని పంపి యుద్ధం కోసం రాక్షసుల నుండి సహాయం కోరారు. నహుషుడు బ్రహ్మజీ వంశంలోని 7వ తరం నుండి వచ్చాడు. బ్రహ్మజీ కుమారులు మహర్షి అత్రిజీ, ఆయన కుమారుడు చంద్రుడు, ఆయన కుమారుడు బుద్ధుడు, ఆయన కుమారుడు పురూరవుడు, ఆయన కుమారుడు ఆయుష్ మరియు ఆయుష్ జీ కుమారుడు నహుషుడు. నహుషుడు తన ధైర్యం, యుద్ధ నైపుణ్యాలు మరియు యుద్ధ ప్రణాళికతో రాక్షసులను ఓడించాడు.
రాజైన ఇంద్రుడి జాడ లేదు. అప్పుడు దేవతలందరూ కలిసి స్వర్గ సింహాసనాన్ని ఖాళీగా ఉంచకూడదని మరియు ఇంద్రజీ తిరిగి వచ్చే వరకు నహుషుడిని స్వర్గానికి రాజుగా చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ విధంగా తన మంచి పనులు, సామర్థ్యం మరియు బలం కారణంగా మానవుడైన నహుష్ జీ దేవతల రాజు సింహాసనాన్ని పొందాడు. నహుష్ జీ స్వర్గ రాజ్యాన్ని చాలా సమర్థవంతంగా పరిపాలించాడు. ఒకరోజు నారదుడు అక్కడికి వచ్చి నహుష్ జీ పాలనను ప్రశంసించాడు మరియు రాక్షసులను ఓడించిన తర్వాత పూర్తి రాజా సభ జరగలేదని, మీరు దానిని త్వరగా నిర్వహించాలని కూడా చెప్పాడు. కొన్ని రోజుల తర్వాత తేదీ నిర్ణయించబడింది మరియు అందరికీ పూర్తి రాజసభ ఆహ్వానం పంపబడింది. ఆ రోజు ఇంద్రుడి భార్య శుచి తన రాజవంశానికి చెందిన హక్కుతో ఆస్థానానికి వచ్చింది మరియు ఆమెను చూసిన నహుష్జీ శుచి పట్ల ఆకర్షితురాలై ఆమెను పొందడానికి అన్ని ప్రయత్నాలు చేయడం ప్రారంభించింది. శుచి ఇది గ్రహించినప్పుడు ఆమె భయపడి దేవురు బృహస్పతి ఆశ్రయానికి వెళ్లి నహుష్ గురించి చెప్పి, ఓ గురుదేవా, ఇప్పుడు నువ్వే నన్ను రక్షించగలవు అని చెప్పింది. బృహస్పతి వారిని ఓదార్చాడు మరియు ఇంద్రుడి కోసం వెతకడం ప్రారంభించాడు. అగ్నిదేవుడు కమలం కాండంలో దాక్కున్న ఇంద్రుడిని కనుగొన్నాడు. బ్రహ్మను చంపిన పాపం నుండి ఇంద్రుడిని విడిపించడానికి దేవగురు బృహస్పతి స్వయంగా అతనితో అశ్వమేధయాగం చేయించాడు. ఆ యాగం కారణంగా బ్రహ్మను చంపిన పాపం 4 భాగాలుగా విభజించబడింది. ఒక భాగం చెట్లలోని జిగురు రూపాన్ని తీసుకుంది. రెండవ భాగం నదులలోని నురుగు రూపాన్ని తీసుకుంది. మూడవ భాగం భూమిపై నిర్జనమైన పీఠభూములు మరియు పర్వతాల రూపాన్ని తీసుకుంది. మరియు నాల్గవ భాగాన్ని మానవ స్త్రీలు వారి మొత్తం పునరుత్పత్తి యుగంలో కొన్ని రోజులు మలినాల రూపంలో స్వీకరించారు. ఇప్పుడు ఇంద్రుడు పూర్తిగా పవిత్రుడయ్యాడు, కానీ నహుష్ జీ అక్కడ కూర్చునే వరకు అతను సింహాసనాన్ని పొందలేకపోయాడు. నహుష్ జీ ఇంద్రుని భార్య ఇంద్రాణి అంటే శుచి పట్ల చాలా ఆకర్షితుడయ్యాడు.
ఇప్పుడు దేవతలు కలిసి నహుష్జీ శుచిని ఆకట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు శుచి ఆమె పరిస్థితిని ముందుకు తెస్తాడని ఒక ప్రణాళిక వేశారు. ఇది ప్రణాళిక ప్రకారం జరిగింది మరియు శుచి ఒక షరతు విధించింది. నహుష్ జీ ఏడుగురు ఋషులు మోసుకెళ్లిన పల్లకీలో తన రాజభవనానికి వచ్చి శుచిని వివాహం చేసుకోమని అడిగితేనే ఆమె దానిని ఖచ్చితంగా పరిశీలిస్తుంది. మూఢ భక్తిపరుడైన నహుషుడు తన పల్లకిని మోసుకెళ్లి శుచి రాజభవనానికి తీసుకెళ్లమని ఏడుగురు ఋషులను ఆదేశించాడు. ఆ ఏడుగురు ఋషులు గౌరవం మరియు అవమానాలకు దూరంగా ఉన్నారు కాబట్టి వారు ఏమీ అనలేదు మరియు అది దేవతల రాజు కోరిక అని, అతను దానితో సంతోషంగా ఉంటే అది సరేనని భావించారు. నహుషుడు పల్లకిలో కూర్చున్నాడు మరియు ఏడుగురు ఋషులు అతని పల్లకిని ఎత్తి నడవడం ప్రారంభించారు. ఏడుగురు ఋషులు వారి స్వంత వేగంతో నడుస్తున్నారు, కానీ నహుషుజీ చాలా అశాంతితో ఉన్నాడు. అతను ఒక ఋషిని తన పాదంతో తన్నాడు మరియు కొండచిలువ పాములా నెమ్మదిగా కాకుండా కొంచెం వేగంగా నడవమని చెప్పాడు.
తరువాత అతను మరొకరిని తన్నాడు. ఇలా చేస్తూ అతను చివరికి వశిష్ఠ జీని తన్నాడు. దీనిని చూసి అగస్త్య జీ కోపంగా అన్నాడు, నీ కామంతో కళ్ళు మూసుకుని నీ తాతను మరియు నా గురువును అవమానించి కొండచిలువ పాము అని పిలిచావు. నేను నిన్ను శపిస్తున్నాను. నువ్వు గుడ్డి కొండచిలువగా మారి భూమిపై పడతావు. నువ్వు 10,000 సంవత్సరాలు పాము రూపంలో ఉండాలి.
తన శిష్యుడు అగస్త్యుడు తన మునుమనవడిని శపించడం చూసి వశిష్ఠుడు అగస్త్యుడితో, నువ్వు ఈ కామంగల మత్తులో ఉన్న మరియు తెలివిలేని వ్యక్తిని శపించావు, కాని ఈ 10,000 సంవత్సరాల కాలం చాలా పొడవుగా ఉంది, దాని పరిష్కారం కూడా చెప్పు అని అన్నాడు.
అగస్త్యుడు ఇలా అన్నాడు, ఎవరైనా మీకు దేవుడు మరియు మాయ గురించి పూర్తి జ్ఞానాన్ని అందించినప్పుడు మీరు ఆ జ్ఞానాన్ని పాము రూపంలో అంగీకరిస్తారు మరియు ఆ జ్ఞానోదయం పొందిన సాధువు మీకు సరైన జ్ఞానం లభించిందని రుజువు ఇస్తాడు. ఆ క్షణంలోనే మీరు పాము పుట్టుక నుండి విముక్తి పొందుతారు మరియు మీరు మళ్లీ నహుషులు అవుతారు. వెంటనే నహుషుడు గుడ్డి కొండ చిలువగా మారి మత్స్యదేశంలోని ద్వైతవనంలో ఒక బావి దగ్గర పడిపోయాడు.
ఇంద్రుడు ఈ విధంగా తన సింహాసనాన్ని తిరిగి పొందాడు మరియు మానవ జన్మలో దేవతల సింహాసనాన్ని పొందిన నహుషుడు తన చెడు పనుల కారణంగా ఇప్పుడు అత్యంత దారుణమైన పాము లేదా కీటక జన్మను పొందాడు. చాలా శతాబ్దాల తరువాత పాండవులు తమ వనవాసం చేస్తున్నప్పుడు వారు తిరుగుతూ మత్స్యరాజ్య అడవులకు చేరుకున్నారు. కుంతి భీముడిని నీటికోసం ఏర్పాట్లు చేయమని కోరింది మరియు నకులుడు మరియు సహదేవ్ కట్టెలు మరియు పండ్లు సేకరించడానికి అడవికి వెళ్లారు.
నీటి కోసం వెతుకుతున్నప్పుడు భీముడు కొండచిలువ రూపంలో నహుషు దాక్కున్న బావి వద్దకు చేరుకున్నాడు. భీముడు దగ్గరకు రాగానే కొండచిలువ భీముడి పరిస్థితి గురించి తెలుసుకుని వెంటనే నీటిని నింపుతున్న భీముడిని పట్టుకుంది. నహుషుడి శక్తి ముందు భీముడు ఏమీ చేయలేకపోయాడు మరియు అతను యుధిష్ఠిరుడిని బిగ్గరగా పిలవడం ప్రారంభించాడు.
భీముడి పిలుపు విన్న యుధిష్ఠిరుడు వెంటనే అక్కడికి చేరుకున్నాడు మరియు అతను వచ్చేసరికి నహుషుడు ఈ సందర్శకుడు దైవిక జ్ఞానంతో నిండి ఉన్నాడని మరియు అతనికి జ్ఞానం ఇవ్వడం ద్వారా ఈ శాపం నుండి విముక్తి పొందగలడని గ్రహించాడు. యుధిష్ఠిరుడు కొండచెలువ రూపంలో ఉన్న నహుషుని గుర్తించి తాను సాధారణ పాము కాదని కొండచిలువతో, నువ్వు నా తమ్ముడు భీముడిని విడిపిస్తే ప్రతిగా నేను నీకు కడుపు నిండా ఆహారం ఇస్తాను మరియు నీ జీవితాంతం నీకు ఎప్పుడూ ఆహార కొరత ఉండదని చెప్పాడు.
కొండచిలువ, నాకు ఆహారం వద్దు, నేను వేల సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నాను. నా ప్రశ్నలకు సమాధానం ఇవ్వడం ద్వారా నాకు దేవుని జ్ఞానాన్ని ఇస్తానని వాగ్దానం చేస్తే నేను ఇప్పుడే ఈ ఆహారాన్ని వదిలివేస్తాను అని చెప్పింది. యుధిష్ఠిరుడు వాగ్దానం చేశాడు మరియు భీముడు విముక్తి పొందాడు. నహుషుడు యుధిష్ఠిరుడిని మనస్సు, బుద్ధి, ఆత్మ మరియు దేవుని జ్ఞానం గురించి ప్రశ్నలు అడిగాడు. ఆ ప్రశ్నలకు యుధిష్ఠిరుడు ఆశ్చర్యపోయాడు. నహుషుడి ప్రశ్నలన్నింటినీ అతను పూర్తిగా సంతృప్తిపరిచాడు. ఆపై ఇంత తీవ్రమైన ప్రశ్నలు అడుగుతున్న మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోమని అడిగాడు. నహుషుడు మొత్తం కథను మరియు వేదనను వివరించాడు. అప్పుడు యుధిష్ఠిరుడు, మీరు బ్రహ్మవంశానికి చెందినవారు, మీరు చాలా జ్ఞానవంతులు మరియు తెలివైనవారు, అయినప్పటికీ మీరు ఎలా అనుబంధం ఏర్పరచుకున్నారు? నహుషుడు దానికి కారణం మనస్సు మరియు తెలివితేటలు అని బదులిచ్చాడు. సంపద మరియు శ్రేయస్సు జ్ఞానులను మరియు ధైర్యవంతులను కూడా మత్తులోకి నెట్టివేస్తాయి. వారు తమ శ్రేయస్సు యొక్క అనుబంధంలో మునిగిపోవడం ద్వారా ఉన్నత స్థానం నుండి పడిపోతారు.
అప్పుడు యుధిష్ఠిరుడు మనస్సు మరియు తెలివి మధ్య తేడా ఏమిటి అని అడిగాడు. మనస్సు అన్ని అవగాహనలకు కారణం మరియు స్వయం ఉనికిలో ఉందని నహుష్ జీ బదులిచ్చారు. బుద్ధి ఆత్మకు అధీనంలో ఉంటుంది మరియు జ్ఞానం ద్వారా చురుకుగా ఉంటుంది. ఇది మనస్సును నియంత్రిస్తుంది. యుధిష్ఠిరుడు జీ చాలా సంతోషించి నహుష్ జీకి దేవుడు మరియు మాయ గురించి సూక్ష్మ జ్ఞానం ఉందని చెప్పాడు. దీనికంటే మెరుగైన సమాధానం మరొకటి లేదు. యుధిష్ఠిరుడు ఇలా చెప్పగానే నహుషుడు సర్ప రూపం నుండి విముక్తి పొంది మానవ రూపంలోకి వచ్చాడు.
ఆయన యుధిష్ఠిరుడు జీ చుట్టూ ప్రదక్షిణ చేసి చాలా శతాబ్దాలు గడిచాయి, ఈ కాలంలో జీవించడం ద్వారా నేను ఏమి చేస్తాను అని అన్నాడు. ఆయన ఇలా చెప్పగానే ఒక దైవిక రథం వచ్చి నహుషుడిని స్వర్గం వైపు తీసుకెళ్ళింది. కర్మ ఫలాలు అమోఘమైనవని మరియు దేవుని గురించిన నిజమైన జ్ఞానం మాత్రమే కర్మ ఫలాల నుండి విముక్తిని ఇవ్వగలదని ఈ కథ చెబుతుంది.